హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఈరోజు ఫిష్ కొనడానికి ఫిష్ మార్కెట్కి వెళ్ళామండి. ఫిష్ ఫ్రెష్గా ఉందో లేదో నేను జనరల్లీ ఇలా చెక్ చేస్తాను. చిన్నప్పుడు నేను మా పేరెంట్స్తో మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలాగే చెక్ చేసేవారండి. సో అక్కడి నుంచి నేర్చుకున్నాను నేను కూడా. లోపల బ్రైట్ రెడ్ కలర్ ఉంటే అది ఫ్రెష్గా ఉన్నట్టు. కొన్ని రెడ్గా ఉన్నాయి, అందులో ఒక మూడు చేపలు నేను తీసుకున్నాను. షాప్లోనే కట్ చేసి ఇస్తారండి. మన ఇంటికి వచ్చి జస్ట్ ఒకసారి వాటర్తో మంచిగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవి క్లీన్ చేసే లోపల మా అత్తగారు ఫిష్ పులుసుకి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేశారండి. ముందుగా పల్లి నూనె తీసుకొని అందులో ఆనియన్స్, టమాటోస్ వేసి అవి వేయించుకుంటున్నారు. ఈ స్టైల్ ఫిష్ కర్రీ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్, టమాటో కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారుస్తున్నాము. మిక్సీ జార్లోని కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొబ్బరి వేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నారు. కొబ్బరి కొంచెం వేస్తే సరిపోతుందండి. రీసెంట్గా స్ప్రౌట్స్లోనే మేము ఈ కొబ్బరి పొడి కొన్నాము, సేల్లో ఉంటే. మన దగ్గర ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి లేదంటే ఇండియన్ స్టోర్లో డెసికేటెడ్ కోకోనట్ అమ్ముతారు కదా, అదైనా వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా గ్రైండ్ చేసుకున్నారు. తర్వాత వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుంటున్నారండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నారు. ఈ లోపల ముక్కలు నేను మంచిగా వాష్ చేసి ఉప్పు కారం అది రాసి మ్యారినేట్ చేశానండి. హాఫ్ మాత్రమే ఇప్పుడు వండుతున్నాము, హాఫ్ ముక్కలేమో మ్యారినేట్ చేసి ఫ్రీజర్లో పెట్టాము నెక్స్ట్ టైం వండడానికి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసి కొంచెం వేయించుకుంటున్నాము. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే కోకోనట్ ఉంది కదా అడుగు పడుతుంది. అందులో గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ టమాటో పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తున్నాము. ఇప్పుడు ఇందులో చింతపండు పులుపు కూడా వేస్తున్నామండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేస్తున్నారు. గ్రేవీకి సరిపడా కారం కూడా వేస్తున్నారండి. ముక్కల్లో ఆల్రెడీ ఉప్పు కారం వేసాం కాబట్టి ఇవన్నీ ఓన్లీ గ్రేవీకి సరిపడా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నారండి. మూత పెట్టుకొని ఈ పులుసు అంతా బాగా దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలండి. మనం వేసిన క్వాంటిటీకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ తగ్గిపోవాలన్నమాట, అప్పుడు చిక్కబడుతుంది పులుసు. ఇప్పుడు అందులో చేప ముక్కలు వేసుకుంటున్నాము. ఇది చందువ చేప అండి, పాంఫ్రెట్ అంటారు, గోల్డెన్ పొంపన్ అని కూడా అంటారు ఇక్కడ. దీంట్లో ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇది దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ముక్కలు వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి, ఉడికిపోతుంది. ఈ ఫిష్తోని ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు ఫిష్ తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి ఇలాంటి ఫిష్ అయితే వాళ్ళు ఈజీగా తినగలరు. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటున్నారు. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు బాగా రెడీ అయి ఉందండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఇంకా చల్లారుస్తున్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసామండి. ఫిష్ కర్రీ అని ఈరోజు ప్లెయిన్ సోనా మసూరి రైస్ వండారు, ఇందులో కిన్వా కలపలేదు మేము. ఫిష్ కర్రీ కూడా వడ్డిస్తున్నారు రైస్తో పాటు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. గ్రేవీ కూడా చాలా స్మూత్గా తినడానికి ఏమీ అడ్డు లేకుండా చాలా బాగుంది. మీకు కూడా వీలైతే ఈ గ్రేవీ స్టైల్ ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇదే స్టైల్లోని ఏ ఫిష్కైనా చేసుకోవచ్చండి. గ్రేవీ సేమ్ మెథడ్ ఫాలో అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శాండియాగో వ్లాగ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.